ఢిల్లీ ప్రజలు చాలా కాలంగా ఒక ఆసక్తికరమైన పారాడాక్సికల్ తీర్పు, అంటే భిన్నమైన కంట్రాస్టింగ్ తీర్పు ఇస్తూ వస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకేమో ఆమ్ ఆద్మీ పార్టీ కోటేస్తున్నారు, అదే ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో BJP కోటేస్తున్నారు. BJP కి డెఫినెట్గా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు, ఎక్కువ సీట్లు వస్తాయి చాలా చోట్ల. అది Telangana లో చూసాం, నేను చాలాసార్లు చెప్పాను, అది ఒడిస్సాలో చూసాం, కర్ణాటకలో చూసాం, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇలా చాలా రాష్ట్రాల్లో నేషనల్ పార్టీకి ఆ ట్రెండ్ ఉంటుంది, BJP కి మొదటి నుంచి ఆ ట్రెండ్ ఉంది, modi హయాంలో ఆ ట్రెండ్ మరీ క్లియర్, అందులో ఎవరికి డిస్ప్యూట్ లేదు. కానీ ఢిల్లీలో ఉన్నంత కాంట్రాస్ట్ అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడు ఉదాహరణకు ఢిల్లీలో BJP కి సింగిల్ డిజిట్లో సీట్లు వచ్చినప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో lok sabha ఎన్నికలకు వచ్చేవారు స్వీప్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా లాస్ట్ 2019 lok sabha ఎలక్షన్లో ఢిల్లీలో ఉన్న 7కి 7 సీట్లు BJP గెలుచుకుంది. అంటే చాలా క్లియర్గా ఢిల్లీ ఓటర్ మమ్మల్ని పాలించాలి రాష్ట్రంలో అంటే kejriwal కావాలి, మాకు ఎడ్యుకేషన్ కావాలంటే, హెల్త్ కావాలంటే, వాటరు, పవరు, ఇలాంటి మాకు డైలీ పబ్లిక్ సర్వీసెస్, మాకు రేషను, సో మాకు డే టు డే గవర్నెన్స్, మా దైనందిన జీవితాల్లో ప్రభావం చూపేటువంటి పాలనకు ఆమ్ ఆద్మీ పార్టీయే సరైన పార్టీ, అరవింద్ kejriwalే సరైన నాయకుడు for delivery of services to people అని తీర్పు చెప్పారు. కానీ దేశం వచ్చినప్పుడు ఒక స్ట్రాంగ్ లీడరు, దేశ భద్రత, దేశం మొత్తాన్ని నడిపించాలి అనేటప్పుడు నరేంద్ర modi మా చాయిస్ అని ఢిల్లీ ప్రజలు చాలా కంట్రాస్టింగ్ తీర్పిస్తూ వచ్చారు. ఇది వాస్తవానికి BJP కి పెద్ద లాభం. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో 7 ఎంపీ సీట్లు గెలుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు BJP స్వయంకృతాపరాధం వల్ల ఈ నరేటివ్ మారుతున్నట్టుగా కనబడుతోంది. చూడాలి ఫైనల్ రిజల్ట్. కానీ ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఇండికేషన్ అయితే ఈ నరేటివ్ మారుతుంది. అంటే modi పార్లమెంట్ ఎన్నికల్లో BJP ఎందుకు లాభపడుతోంది, అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు లాభపడింది అంటే ముఖ్యమంత్రి ఎవరుండాలి అనే ప్రశ్న ముందుకొచ్చింది. Kejriwal versus Modi representative. So Modi ముఖ్యమంత్రిగా ఉండడు, modi పంపించిన వ్యక్తి రిప్రజెంటేటివ్గా ఉంటాడు. అలాంటప్పుడు kejriwalే మాకు కరెక్ట్ అని ప్రజలు తీర్పు చెప్పారు. కానీ దేశంలో వచ్చే వరకు modi ప్రధాని ఉండాలా, ఇంకెవరైనా ప్రధాని ఉండాలంటే ఢిల్లీ ప్రజలు క్లియర్గా modiయే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలి అన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ లాభం వచ్చేది ఏంటి పార్లమెంట్ ఎన్నికల్లో? ఎవరు ప్రధానిగా ఉండాలి అనే చర్చ గనక ఉంటే, modi మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలా లేదా అనే చర్చ ఉంటే ఢిల్లీ ప్రజలు ఓవర్వెల్మింగ్గా modi వైపే ఉంటారు, BJP వైపు ఉంటారు. కానీ kejriwal అరెస్టుతో ఢిల్లీ ఓటర్ల ముందు ఈ ప్రశ్న పక్కకు పోయింది. ఈ ప్రశ్న ఇప్పుడు ఇండైరెక్ట్ అయిపోయింది, డైరెక్ట్ ప్రశ్న కాదు. ఇప్పుడు డైరెక్ట్ ప్రశ్న ఏమైంది? kejriwal జైల్లో ఉండి మాకు ముఖ్యమంత్రిగా పాలన లేకుండా దూరంగా ఉండాలా, లేదా kejriwal మమ్మల్ని ముఖ్యమంత్రిగా పాలించాలా? Should kejriwal be free to serve the people of Delhi or should kejriwal be in jail and deprived of serving the people of Delhi? ఇది ఢిల్లీ ప్రజల ముందు ఇవాళ ఉన్న పొలిటికల్ క్వశ్చన్. అంటే kejriwal బయట ఉండి ఢిల్లీ ప్రజలకు సేవలు అందించాలా, kejriwal జైల్లో ఉండి ఢిల్లీ ప్రజలకు దూరం కావాలా, ఢిల్లీలకు ప్రజాసేవకు దూరం కావాలా? సో ఈ అంశం ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు modiని పనిష్ చేయాలి అనేటువంటి సెంటిమెంట్ కూడా మారచ్చు. It is not against modi. మళ్ళీ చెప్తున్నది ఏంటంటే ఢిల్లీ ప్రజలు modiని ఏదో ద్వేషించడము, modi పట్ల modi బెటర్ ప్రైమ్ మినిస్టర్ కాదనో అనుకోవడం లేదు. అనేక సర్వేల్లో కూడా modi రేటింగ్స్ చాలా ఎక్కువ. కానీ ఈ పొలిటికల్ క్వశ్చన్ మారిపోయింది. పొలిటికల్ క్వశ్చన్ మారినప్పుడు, పాపులర్ నరేటివ్ మారినప్పుడు ప్రజల ఓటింగ్ చాయిస్ మారుతుంది. ఇప్పుడు లేదనుకుంటే మీరు modiని ప్రధానమంత్రిగా రేటింగ్ ఇవ్వమనండి, దేశం మొత్తం మీద మెజారిటీ ప్రజలు Modi the better prime minister, best prime minister అంటారు. సో మీకు మూడో నేషనల్ సర్వేలకు కూడా 48% modi ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఓవర్ 20% మాత్రమే రాహుల్ గాంధీ అన్నారు. కానీ మీకు BJPకి ఓట్లు ఎన్ని వస్తున్నాయి? ఇప్పుడు నాకు గుర్తున్నంత వరకు 40% లోపే. మరి 50%, 60%, 70% modi చాలా గొప్ప ప్రైమ్ మినిస్టర్ అంటుంటే మరి BJPకి ఎందుకు ఓట్లు వస్తలేవు? అంటే ఇతర లోకల్ క్వశ్చన్స్, లోకల్ ఫ్యాక్టర్స్ ముందుకు వస్తున్నాయి. అంటే modi ప్రైమ్ మినిస్టర్గా ఉండాలా కాదా అనే క్వశ్చన్ కాకుండా ఇతర స్థానిక రాజకీయ ప్రశ్నలు, లోకల్ పొలిటికల్ క్వశ్చన్ ముందొస్తే పరిస్థితి మారిపోతుంది. అందువల్ల BJP స్వయంకృతాపరాధం, సెల్ఫ్ గోల్ ఏంటంటే modi ప్రైమ్ మినిస్టర్ ఉండాలా లేదా అనే ఢిల్లీ ప్రజల ముందున్న పొలిటికల్ క్వశ్చన్ను తమ కరసేవ ద్వారా, తమ స్వహస్తాల ద్వారా చెరిపేసి kejriwal బయట ఉండాలా లోపల ఉండాలా అనే దానికి పట్టుకొచ్చారు. kejriwal బయట ఉండాలి అంటే modiకి ఓటేయకూడదు, kejriwal జైల్లో ఉండాలి అంటే BJPకి ఓటేయాలి, kejriwal బయట ఉండాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేయాలి. ఈ ప్రశ్న ముందొచ్చినప్పుడు నా అంచనా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరహాలో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే kejriwal బయట ఉండాలి, మాకు ముఖ్యమంత్రిగా ఉండాలి, మాకు kejriwal పాలనలోనే బెటర్ పబ్లిక్ సర్వీస్ అందుతాయని ఢిల్లీ ప్రజలు పదే పదే తీర్పు చెప్పారు. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్ని అసెంబ్లీ ఎన్నికలలాగా BJP మార్చుకుంది. అందువల్ల ఇప్పుడు అందుకు ఆమ్ ఆద్మీ పార్టీ congressతో కలిసి పోటీ చేస్తుంది. వాస్తవంగా ఆమ్ ఆద్మీ పార్టీ congress మధ్య ప్రాపర్ కెమిస్ట్రీ స్కోప్ లేదు. ఢిల్లీ congress నాయకులు పొత్తును కూడా వ్యతిరేకించారు. congressను ఓడించే ఆప్ ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. కానీ ఈ పొలిటికల్ క్వశ్చన్ మారడం వల్ల congress ఆప్ మధ్య కెమిస్ట్రీ కూడా పక్కపోయింది. అది ఇప్పుడు ఇష్యూగా లేకుండా పోయింది. ఇష్యూ వల్ల kejriwal ముఖ్యమంత్రిగా బయట ఉండి ఢిల్లీ ప్రజలకు సర్వీసెస్ సేవలు అందించాలా లేదా, లేదా kejriwal జైల్లో ఉండి ఢిల్లీ ప్రజలకు దూరం కావాలా? ఈ ప్రశ్నను BJPయే ఎలక్టోరల్ డిస్కోర్స్లో ప్రవేశపెట్టింది. దీని చీఫ్ బెనిఫిషరీ ఆమ్ ఆద్మీ పార్టీ ఉండే అవకాశం ఉంది. ఢిల్లీ నుంచి వస్తున్న వార్తలు ఏంటంటే BJP లాస్ట్ 2019 ఎలక్షన్లో 7కి 7 సీట్లు గెలుచుకుంది. ఇప్పుడు ఎన్ని గెలుస్తుంది? 2 గెలుస్తుందా, 3 గెలుస్తుందా, 4 గెలుస్తుందా, అసలు ఏమీ గెలవదా అనే చర్చ మొదలైంది.